పితరుల కాలము అన్నారు. పితరుల కాలం అన్నారు. దాని యొక్క నిడివి ఎంత అంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాలు. రెండు వందల ఐదు వందల సంవత్సరాలు,
రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు
రెండు వేల ఐదు వందలు. అప్పుడు నిర్దిష్టమైనటువంటి స్థలం కానీ నిర్దిష్టమైన సమయం, సమయం అంటే మీరు పలానా రోజునే దేవుణ్ణి ఆరాధించాలి, మీరు పలానా చోటనే దేవుణ్ణి ఆరాధించాలి అని చెప్పలేదు. ఎప్పుడు? పితరుల కాలంలో. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ ఆదాము అవని, నోవాహు అవని, అబ్రహాం అవని, ఇస్సాకు, యాకోబు వీళ్ళంతా కూడా దేవుణ్ణి ఆరాధించారు. కానీ ఎలా ఆరాధించారు? ఏ స్థలంలో ఆరాధించారు? ఏ రోజు ఆరాధించారు? అవన్నీ కూడా చెప్పబడలేదు. మోషే కాలానికి వచ్చేసరికి నిర్దిష్టమైన స్థలాన్ని చూపించాడు దేవుడు, నిర్దిష్టమైనటువంటి సమయాన్ని కూడా చూపించాడు. నిర్దిష్టమైన స్థలం అంటే ఏంటి? మీరు నన్ను ఆరాధించాలంటే ఒక ప్రత్యక్షమైన గుడారం ఏర్పాటు చేసుకొని దాని ముందు ఒక బలిపీఠం పెట్టి మీరు దహన బళ్ళు, పాప పరిహారార్థ బళ్ళు, బళ్ళని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ ఆ చోటనే చేయాలని చెప్పి దేవుడు ప్రత్యేకంగా చెప్పినట్టుగా మనం చూస్తాం. తర్వాత నిర్దిష్టమైన సమయం ఏ రోజు అంటే అది
శనివారం.
అయ్యా శనివారం, ప్రతి విశ్రాంతి దినం.
శనివారం.
శనివారం.
మనం చూస్తాం కదా నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనంలో విశ్రాంతి దినమును పరిశుద్ధ దినంగా ఆచరించట మరవద్దు అని చెప్పి చెప్పాడు. ఈ విధంగా పితరుల కాలంలో అయితే ఆ రకంగా చూపి చూస్తాం. మోషే కాలంలో అయితే ఒక ప్రత్యక్ష గుడారం దగ్గర దేవుణ్ణి ఆరాధించాలి, అది కూడా ప్రతి విశ్రాంతి దినమును పరిశుద్ధ దినంగా ఆచరించాలి అని సూచించాడు. మరి క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఏం చేశాడు చెప్పండి? నిర్దిష్టమైన సమయం ఏంటి? క్రొత్త నిబంధన ఆదివారం.
ఆదివారం.
ఆదివారం నిర్దిష్టమైనటువంటి సమయం ఆదివారం.
ఆదివారం.
నిర్దిష్టమైన స్థలం
ఎక్కడైనా ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు ఆయన నామమున గుమిగూడిన
ఎక్కడైనా ఆరాధన.
ప్రత్యేకంగా పలాని చోటనే మీరు.
అనేది లేదు.
కానీ ఒక విషయాన్ని మనం గమనించాలి.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున అని అన్నాడు కదండి. దాని అర్థం ఏంటంటే, మీరు నన్ను ఆరాధించాలనుకుంటే క్రీస్తు సంఘంగా కూడి ఆరాధించాల. ఎలా ఆరాధించాలా?
క్రీస్తు సంఘంగా కూడి ఆరాధించాలి.
క్రీస్తు సంఘంగా కూడి ఆరాధించాల. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మాట, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున అన్నాడు. నా నామమున. ఇప్పుడు పరిస్థితి ఎలాగుందంటే, మీరు ఎవరి అండి అంటే మేము క్రైస్తవులమని చెప్పుకుంటాం అనుకుంటాం, మన మిత్రులు మనం అంతా. తర్వాత రెండో ప్రశ్న ఏంటంటే, మీదే సంఘం వస్తుందా లేదా? ఆ ప్రస్తావన వస్తుంది. అలా రావడానికి గల కారణం ఏంటంటే, ఈ లోకంలో కొన్ని వేల సంఘాలు, దాదాపు అరవై వేల సంఘాలు ఈ లోకంలో చాలామంది అవుతున్నాయి. అందుకని ప్రత్యేకంగా క్రీస్తు సంఘం గురించే, ఈ క్రీస్తు సంఘం గురించి ఇంత ప్రత్యేకంగా మనం చెప్పడానికి గల కారణం ఏంటంటే, బైబిల్లో ఆ సంఘం గురించే ఉంది కాబట్టి దాని గురించే మనం ఎక్కువగా మాట్లాడుతున్నాం తప్ప, నిజానికి ఈ లోకమంతా, ఈ ప్రపంచమంతా ఏ సంఘమైనా అది క్రీస్తు సంఘమే అని అన్నట్లయితే, ఈరోజు మనము ఈ క్రీస్తు సంఘం గురించి పదే పదే గొంతు చించుకొని చెప్పవలసిన అవసరం ఉండేది కాదు. ఈరోజు మనం అలా చెప్పడానికి గల కారణం ఏంటంటే, రోజుకో సంఘం పుట్టుకొస్తుంది, రోజుకో సంఘం పుట్టుకొస్తుంది. అది కూడా ఎలా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు మీద, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు మీద ఆ సంఘాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వేరే వేరే పేర్లు పెట్టుకుంటూ, వేరే వేరే పేర్లు మాత్రమే కాదు సుమా, సిద్ధ సిద్ధాంతానికి వచ్చేసరికి కూడా ఏమున్నాయి, వేరే ఉన్నాయి. ఏంటి? ఇన్స్ట్రుమెంట్స్ వాడడం, పండుగలు వాడడం, స్వస్థతల్ని, ఇలాంటివన్నీ కూడా కలగురగంపలాగల ఈ ఆయా సంఘాల్లో చాలామని అవుతుంది. చూడండి, అంటే సంఘం పేరు విషయంలో ఆలోచిస్తే ఈ లోకంలో అలాగే ఉంది, సిద్ధాంతం విషయంలో ఆలోచిస్తే కూడా అలాగే ఉంది, పరిస్థితి అలాగే ఉంది. నిన్నటి దినాన క్రీస్తు సంఘ సభ్యుడే అయినప్పటికీ కాస్త వక్రీకరించి మాట్లాడే అలవాటు అతనికి ఉందేమో, ఉందనే నేను నమ్ముతున్నాను. అందుకనే అలా మాట్లాడాడే అని నేను అనుకుంటున్నాను.
మొదటి శతాబ్దంలో ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా క్రీస్తు సంఘాలే ఉన్నాయి కదండి, క్రీస్తు సంఘాలే ఉన్నాయి.
ఉమ్. అవును.
ఈ మత శాఖలు ఎప్పుడు వచ్చాయి అంటే క్రీస్తు శకం ఆరు వందల ఆరులో మొదలయ్యాయి.
ఉమ్.
ఇది బైబిల్ చెప్తున్నటువంటి సత్యం.
ఉమ్.
అయితే ఆనాడు మొదటి శతాబ్దంలో ఆయా ప్రాంతాల్లో క్రీస్తు సంఘములు ఉన్నప్పటికీ ఆ సంఘాల్లో గ్రూపులు అనేవి అప్పుడే మొదలయ్యాయి, అంతేనా కదా?
అవును.
అపోస్తుల్లో కాలంలోనే మొదలయ్యాయి. పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నటువంటి